హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇదేంటి అని చూస్తున్నారా? చెప్తా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఒక్క లైక్ కొట్టండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోని ఇంకొకరికి షేర్ చేస్తుంది. ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా వీడియోని చూసేది ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. ఓకేనా? ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఇదేంటి అని చూస్తున్నారా? మనం కిచెన్ వేస్టేజ్ ఉంటుంది కదా, ఉల్లిగడ్డలు, ఎగ్గు పొట్టు, ఇవాళ పప్పాయ కోసిన ఆ పప్పాయ తొక్కలు అన్నీ ఇందులోనే ఉన్నాయి. వంకాయ ముక్కలు అన్ని కిచెన్ వేస్టేజ్ ఇందులోనే ఉన్నాయి. సేంద్రియ ఎరువు చేయడానికి నేను చేస్తున్నా. మనం ఇది ఒక బకెట్లో వేసి దానిలో మట్టి కప్పి అవన్నీ చేసే ప్రాసెస్ చేసే బదులు ఇలా డైరెక్ట్ మనం మొక్కకు వేసి దాన్ని మట్టి కప్పేస్తే మంచిగా సేంద్రియ ఎరువు అవుతుంది కదా. అందుకని నా ఈ ప్లాను. ఇవి ఏం గింజలు అంటే ఇది సోంపు గింజలు. సోంపు కూడా ఆకు కూర కూడా తింటారు. ఇది సోంపు గింజలు. ఇది గోధుమ గింజలు. ఇవి వాటర్లో వేసి రాత్రి మొత్తం నానబెట్టి తెల్లారి ఒక డబ్బాలో వేస్తే మొలకలు వస్తాయి. ఇది పజ్జొన్న గింజలు. అక్కడోటి అక్కడోటి వేస్తా, మొలుస్తాయేమో అని చూస్తే ఇదే ఫస్ట్ టైము ఇవి వేయడం. ఇవేమో మారేడు గింజలు. ఎప్పుడైనా చూసారా మారేడు గింజలు? ఈ బీర గింజలు, కాకర గింజలు మళ్ళీ పెడుతున్నా. అవి తీగ వారుతున్నాయి, ఇవి మళ్ళీ పెడుతున్నా. ఇవైతే మారేడు గింజలు. ఒక దగ్గర రెండు మూడు వేస్తా, మొలుస్తాయో చూస్తా. ఇప్పుడు మనం కిచెన్ వేస్ట్ చెట్లకి వేద్దామా, పదండి. ఇది ఫ్యాషన్ ఫ్రూట్ చెట్టు అండి. ఇది కొమ్మ తెచ్చి పెట్టినా అన్నా కదా, దీనికి మనం ఇప్పుడు ఈ కిచెన్ వేస్ట్ చేసేద్దాం. ఇలా కొంచెం మట్టి తీసుకొని దాన్ని మొదట్లో వేసి మళ్ళీ మట్టి కప్పేస్తే అదే కిచెన్ వేస్టేజ్ అవుతుంది. మంచిగా సేంద్రియ ఎరువు అవుతుంది. సారీ, మంచిగా సేంద్రియ ఎరువు అయి మంచిగా మొక్కకి బలాన్ని ఇస్తుంది. ఇది మల్బరీ చెట్టు అండి. ఇది కూడా కొత్తగానే తెచ్చిపెట్టిన, పండ్లు కూడా వస్తున్నాయి దీనికి, చూడండి. ఇది కుండీలో చెట్లు పెంచుకునే వాళ్ళైతే ఇట్లా కూడా చేయొచ్చు. లేకపోతే మనం బాటిల్ ఉంది కదా, మన వాటర్ బాటిల్, అది కట్ చేసి పైన కింద పార్ట్ని కట్ చేసి కొంచెం దాంట్లో ఇదంతా కిచెన్ వేస్టేజ్ వేసి దాంట్లో కొంచెం మట్టి కప్పి దీ చెట్టు మొదట పెట్టాలి. పెడితే మంచిగా సేంద్రియ ఎరువు అవుతుంది. ఇది కరివేపాకు చెట్టు. ఇది నేను మంచిగా మండలు మొత్తం కట్ చేసిన చూడండి, చుట్టూ కట్ చేసి ఎంత మంచి ఎగురు వస్తుందో. ఒక్క కొమ్మకే ఒక ఐదారు కొమ్మలు వచ్చినాయి ఎగురు. ఏ కొమ్మకు చూసినా ఎగురే ఉంది. రోజు మనం ఇలా ఫ్రెష్గా చెట్లకి ఇస్తే చెట్లు కూడా మంచిగా పెరుగుతాయి, మంచిగా కాయలు పండ్లైనా కూడా మంచిగా ఇస్తాయి. రోజు రోజు ఏ ఏది వచ్చినా కూడా, ఏ పండు ఏ కాయ కోసినా కూడా వేస్టేజ్ ఉంటుంది కదా, అది తీసుకొచ్చి పెట్టేస్తే అయిపోతుంది. ఇది సోరపాదండి, ఇది పైకి వెళ్ళిపోయింది. దీనికి మొదట్లో మనం వేస్తే మంచిగా కాయలు బాగా వస్తుంది. నేను బాటిల్ ఐడియా కూడా చెప్తాను. బాటిల్లో కిచెన్ వేస్టేజ్ వేసి బాటిల్ చెట్టు మొదట్లో పెడితే బాగా వస్తుంది. అలా కూడా అది కూడా వీడియో తీస్తాను. ఇది గుమ్మడి పాదు. ఈ గుమ్మడి పాదు కూడా వేసుకుందాం కొంచెం. ఇది పైనాపిల్ మొక్క, దీనికి కూడా కొంచెం వేద్దాం. ఇది స్వీట్ పొటాటో, ఇది కూడా రీసెంట్గా తెచ్చినాం. ఇది ఒక కాయ కూడా వచ్చింది దీనికి. మనం ఈ చెట్టుకు వేయాలా ఆ చెట్టుకు వేయకూడదా అని ఏం లేదండి, అన్ని చెట్లకు వేసుకోవచ్చు. పూల చెట్లకి, పండ్ల చెట్లకి, కూరగాయ చెట్లకి అన్నిటికీ వేసుకోవచ్చు. ఇది ఇది సంత్రా చెట్టు అండి. ఇంకా స్టార్ట్ కాలే ఖాతా, చూడాలి ఎప్పుడవుతుందో. ఇలా నాకు ఒక పది చెట్లకు వచ్చింది ఒక రెండు రోజుల కిచెన్ వేస్టేజ్. ఇలా రోజు వస్తా రోజుకు ఒక చెట్టుకు వేసుకోవచ్చు. ఇది ఇది సంత్రా చెట్టు. ఇది బియ్యం కడిగిన నీళ్ళు, ఇంకా చాపత్త కడిగిన నీళ్ళు అవన్నీ ఇందులో ఉన్నాయి. ఇది కూడా నాలుగైదు రోజులకు ఒకసారి ఇస్తా. ఇప్పుడు మనం ఇది చెట్లకు పోసుకుందాం. బకెట్లో సగం ఉంది కదా, అది బకెట్ నింపేసుకోవాలి. ఇప్పుడు మనం డైరెక్ట్ పోయొద్దు. చూడండి, ఇప్పుడు ఇది మనం చెట్లకి ఇవ్వచ్చు. ఇక్కడ బీరపాదు ఉంది.
పొప్పటి చెట్టు, పనస చెట్టు, అరటి చెట్టు, బెండ చెట్లు. ఇది కాకర చెట్టు, రామసీతాఫలం చెట్టు, దోస చెట్టు, ఇది ఆపిల్ చెట్టు. చుక్కకూర పోయినసారి పెట్టిన నేను, ఇంకా కట్ చేస్తా అంటే వస్తూనే ఉన్నది చూడండి. డ్రాగన్ చెట్టు కొమ్మ పెట్టిన, దీన్ని లిచ్చి చెట్టు అంటారా, గుర్తుకు రాలేదు నాకైతే. ఇది ఇది వంకాయ, నల్ల వంకాయ. అన్నీ పోయినాయండి వంకాయలు, ఇది ఒక్కటే ఉంది. ఇది కూడా కొంచెం పురుగు వస్తుంది, ఆకు చుంచేయాలి. ఇది స్టార్ ఫ్రూట్, దానిమ్మ చెట్టు. ఇప్పుడు మనం గింజలు పెట్టుకుందాం. కొన్ని నేను మారేడు గింజలు తీసుకున్నా. ఇవి తొక్కుల్లో కాకుండా మనం ఎప్పటి తిరుగుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఒక సైడ్కి గోడ సైడ్ పెడితే మంచిగా ఉంటుంది. ఇవి కూడా అక్కడక్కడ కొన్ని కొన్ని వేసుకుంటూ వెళ్తా, మొలుస్తాయా మొలవయా చూద్దాం. ఇక్కడ ఈ భూమి మీద పడ్డ ప్రతి గింజ మొలుస్తూనే ఉంటుంది కదా, నేను వట్టిని వేస్తున్నా, చూద్దాం. ఇప్పుడు మనం సోంపు అలుక్కుందాం. ఇక్కడ కొంచెం ఈ కొద్దిగా చాలు మనకి. ఇవి మొలిసిన తర్వాత కొంచెం పెరిగినాక మళ్ళీ ఇంకా కొంచెం అలుక్కోవచ్చు. ఇంట్లో మందం సరిపోతాయి కదా. మట్టి గుల్ల గుల్ల లేదు, మంచిగా వాన పడ్డది కదా మూడు రోజుల కాంచి. ఇప్పుడు మనం బీరకాయ, కాకరకాయ గింజలు పెట్టుకుందాం. ఇవి మనం చెట్లు ఉండగానే మళ్ళీ గింజలు నాటితే ఆ గింజ కాయలు కాసి అవే వరకు మళ్ళీ ఇవి అందుతాయి. ఎప్పటికీ మనకి కూరగాయలు కాస్తూనే ఉంటాయి. అందుకనే నేను ఇలా పెడుతున్నా. ఎండాకాలంలో ఇక్కడే పెట్టినా నేను, అవి పోయినాయి, అయిపోయింది వాటి పని. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ పెడుతున్నా. వానాకాలంలో వేరే సైడ్ పెట్టిన. ఇవి నేను వట్టినే నాటేస్తున్నా, తవ్వకుండానే దిగుతుంది మంచిగా. ఎందుకంటే వాన పడి ఉంది కదా, మెత్తగా ఉంది, వట్టినే కిందికి పోతుంది.
ఓకేనా? ఇది మొలిసిన తర్వాత మళ్ళీ ఒక వీడియో తీస్తా. ఇదండి ఇవాళ గార్డెన్లోని పనులు. ఇంకా గోధుమ గింజలు కూడా నానబోయాలి. ఇవి నానబోసి రేపు ఇవి అలుకుతా. ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? బాయ్.